హాయ్ అండి, welcome to ICON properties. మనం చూస్తున్న వెంచర్ వచ్చేసి అమరావతి రాజధానిలోని మంగళగిరి కాజా టోల్ ప్లాజాకి దగ్గరగా ఉంటుందండి. ఇది ఆచార్య నాగార్జున యూనివర్సిటీ పక్కన వస్తుంది. ఈ వెంచర్ హైలైట్స్ అయితే నేను వీడియో చివరిలో చెప్తాను. ఈ వెంచర్ డెవలప్మెంట్స్ చెప్తానండి. ఈ వెంచర్ డెవలప్మెంట్స్ వచ్చేసి టోటల్ 15 ఎకరాస్ అండి. ఇది ఫేజ్ 1 వరకు. మెయిన్ రోడ్డు వచ్చేసి 60 అడుగుల సిమెంట్ రోడ్డు, డబల్ రోడ్డు వస్తుంది. లోపల ఇన్నర్ రోడ్స్ అన్నీ కూడా 40 అడుగుల సిమెంట్ రోడ్స్ ఇస్తున్నారండి. టోటల్ కాంపౌండ్ వాల్ వస్తుంది. ఎంట్రన్స్ ఆర్చి అండ్ గేటు వస్తుంది. 24 అవర్స్ సెక్యూరిటీ కూడా ఉంటారండి. ఈ వెంచర్ వచ్చేసి దీంట్లో వాటర్ ట్యాంక్ ఒకటి కన్స్ట్రక్షన్ చేస్తామండి. వాటర్ ట్యాంక్ కన్స్ట్రక్షన్ చేసి ప్రతి ప్లాట్కి టాప్ కలెక్షన్ ఇస్తాము. నేమ్ బోర్డ్స్ వస్తాయి, ప్లాట్ కటింగ్ వస్తుంది. చిల్డ్రన్స్ పార్క్ అయితే ఎకరానికి 10% పార్క్ వస్తుంది. పార్కులో డెవలప్మెంట్ చేసిస్తామండి మెటీరియల్స్ అంతా కూడా. Underground drainage, underground electricity వస్తుందండి. టోటల్ మనం హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకునేటప్పుడు ఎలాంటి పర్మిషను, ఎలాంటి డెవలప్మెంట్స్ తీసుకునే పని లేదనమాట. అన్ని గేటెడ్ కమ్యూనిటీతో డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. ఈ వెంచర్లో వచ్చేసి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉందండి. బ్యాంక్ లోన్ వస్తుంది. ఈ వెంచర్ వచ్చేసి పూలింగ్ ఏరియాకి, సాఫ్ట్వేర్ హబ్కి చాలా దగ్గరగా ఉంటుందండి. ఈ వెంచర్ హైలైట్స్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. National highway 1.2 kilometre distance, VVIT college half kilometre distance, Nambur junction 1.5 kilometre distance, Nagarjuna university 2 kilometre distance, Ramakrishna towers 2.5 kilometre distance, toll plaza వచ్చేసి 3 kilometre distance, Undavalli constructions 3.2 kilometre distance, iGEM వచ్చేసి 2 kilometre distance, Highland 4 kilometre distance, west bypass 4.5 kilometre distance, capital city వచ్చేసి 8 కిలోమీటర్ డిస్టెన్స్. ఈ ప్రాజెక్ట్ గురించి మరిన్ని వివరాల కోసం అయితే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అండ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.